ఎలా చూడొచ్చు? రైతులందరూ బయటకు వచ్చి వెయిట్ చేస్తా ఉన్నారు యూరియా బస్తాల కోసం. మీరు ఎలా చూడొచ్చు దీన్ని?
దీన్ని చూడడం ఏంటంటే ఈ దొంగే దొంగ దొంగ అని పలికినట్టుగా ఉన్నది. కాంగ్రెస్ చేతగాని పరిపాలన ఈ నిన్నటి రోజు మళ్ళీ ఈ బీజేపీల మీద సెంట్రల్ మీద చెప్పేసి వాళ్ళు అక్కడ వాడు పంపట్లేడు మేము ఇయ్యట్లేమని చెప్పేసి వాళ్ళ మీద నెట్టి వీళ్ళు ప్రెస్లు మీట్ పెడుతుర్రు. ఇది వీళ్ళకి చేతగాక ఈ 10 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు కూడా KCR ప్రభుత్వం ఉన్నప్పుడు అదే బీజేపీ ప్రభుత్వం ఉన్నది. ఆ రోజు రాని కొరత, ఆ రోజు ఇయర్ ఇబ్బంది ఈ రోజు ఎందుకు వస్తున్నది? ఆ రోజు ఇప్పుడు KCR రైతు బంధు ఇచ్చిండు. ప్రతి సంవత్సరం తొలకరి చినుకు పడగానే జూన్లో రైతు బంధు వేసేది. యాసంగి కొరకు అయితే డిసెంబర్లో రైతు బంధు వేసేది. ఆ రోజు ఈ రోజు వేసిన కాడ నుంచి ఇప్పుడు ఇప్పటికి ఒకటి ఎగ్గొట్టి వెనకబడే ఉన్నది, 2 సార్లు ఎగ్గొట్టే ఉన్నది. ఈయన దీని అంతటికి కారణం రేవంత్ రెడ్డి ఏదో నర్సరీ స్కూల్ చదివే పిల్లలకి డిగ్రీ కూర్చోబెట్టినట్టు వీడి వయసుకు ఆయన పదవి చేసిన దానికి ఆ ముఖ్యమంత్రి పదవి అది తగదు. ఆయన చేతగనితనం అది. కొన్నిసార్లు అసెంబ్లీలో ఉండి మంత్రి పదవి చేసేసి అనుభవం తీసుకొని అనుభవంతో చేస్తే వేరు. ఈ మిడిమిడి జ్ఞానంతో ఈ పరిపాలన నడిపిస్తుండు. ఇది ఎవరికి కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. జనాలు ఏమో అనుకొని వాళ్ళు ముందు పడి ఓట్లేసిర్రు 2 సార్లు. ఇది ఆయన గెలుపు కాదు, అది KCR 2 సార్లు ప్రభుత్వం, 2 సార్లు రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు ఇంకోసారి ఇంకోటి ఇంకెంత చేస్తారో అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆయనకు మళ్ళీ తిరిగి మళ్ళీ ఆయన అడుగు జనాలు మోసపోయిర్రు.
సో ఇప్పుడు జనాలు మోసపోయారు.
అదే మాట ఎలక్షన్కి ముందు రేవంత్ రెడ్డి కూడా చెప్పిండు, తెలంగాణ ప్రజలు ఇంకొకసారి నా చేత మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి ప్రెస్ మీట్ ఉన్నది. బ్లూ షర్ట్ తో టీ షర్ట్ తో కూడా మాట ఉన్నది, ఒకటి ఉన్నది, మోసపోయేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మాట్లాడిండు.
అవును, మీటింగ్ లో మాట్లాడండి ఒకసారి.
అదే మోసం చేస్తున్నాడు ఆయన ఇప్పటికీ. ఇవి చెప్పిన పదవులు పథకాలు ఎన్ని పథకాలు ఉన్నా కానీ ఏ ఒక్క పథకం 100% కాదు కదా, ఏది చేయలేదు. ఆయన ఒకదాన్ని మైలేజ్ తీసుకుని నేను దీన్ని చేసిన అనుకుంటాను, కానీ ఇంకో దాంట్లో బోర్లా పడతాడు. నిన్న మొన్న దానిక నేను రైతు బంధు వేయలేదు, నేను ఓట్ల ఎలక్షన్కి పోలేను, నేను రైతు బంధు వేసినాక పోతా అని చెప్పేసి మాట్లాడిండు. అది ఎలక్షన్ అది రైతు బంధు వేసిండు, తర్వాత మళ్ళీ పోయి ఇండ్లు ఇండ్లు అని చెప్పేసిండు. ఇప్పుడు ఇళ్ళకి వచ్చిండు. ఈసారి వచ్చేసరికి యూరియా లేక ఇప్పుడు జనాలు అందరూ ఇప్పుడు రోడ్ల ఎక్కే కాడికి వచ్చింది. ఇప్పుడు రోడ్లు మళ్ళీ ఇప్పుడు ఈ దీన్ని తీసుకోవడానికి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ పెట్టడం కొరకు అని చెప్పేసి
ఇప్పుడు ఎలక్షన్ పెడితే వేసేటట్టున్నారా మళ్ళీ రేవంత్ రెడ్డికి?
ఎలక్షన్ కదా, డిపాజిట్ వస్తే అంత ఒట్టు పెట్టు, డిపాజిట్ వస్తే చూడు కాంగ్రెస్ కు డిపాజిట్ రాలేదని చెప్పేసి 18 నెలల నుంచి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఈ ఎలక్షన్ జరుపుకుంటూ పోతుంది. ఇంకా 2 నెలల దానికి ఎలక్షన్ పెట్టడు ఆయనకు చేత కాదు. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేకనే ఈ ప్రభుత్వాన్ని ఇట్లా ఇలా జరుపుకుంటూ వస్తాడు. ఏ ఒక్క పథకం ఏం చేయలేదు. ఫ్రీ బస్సు పెట్టిండు, కండక్టర్లు డ్రైవర్లను కొడుతుర్రు. నిన్న లేడీస్ కొడుతుర్రు. పని లేకుండా ఉన్న వాళ్ళు పోతుర్రు. అది వాళ్ళ మైలేజ్ కాదు, అది వాళ్ళకే వాళ్ళు వాళ్ళ వాళ్ళే నష్టపోతురు. అది మాత్రం వాస్తవం.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా లక్ష్యం ఒకటే నాది, మహిళను ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలు చేస్తాను అనుకుంటా
ఏ మహిళ వచ్చి చెప్పమనండి, ఏ మహిళ వచ్చి చెప్తుందో చెప్పండి, కోటీశ్వరాలు అయినామని చెప్పమని చెప్పండి. ఏ మహిళ కోటీశ్వరాలు అయినా చెప్పమని చెప్పండి.
2500 పొందుతాను, ఏమైంది?
2500 ఏమైంది? 2500 ఏమైంది? ఇప్పుడు జనాల ముందట ఉన్న సమస్య యూరియా.
తులం బంగారం.
యూరియా ఇంతకుముందు 10 ఏళ్ళ నుంచి లేదు, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. ఇప్పుడు జనాలకు వాళ్ళ ఫ్రీ బస్సు ఏమి గొడవలు చూస్తూనే ఉన్నారు రోజుకొకటి. 2500 ఎక్కడ పోయిందో వాళ్ళకు జనాలు అడుగుతారు. ఇప్పుడు వాళ్ళే పావుల వడ్డీలు ఎడిపోయినాయో,
కాంగ్రెస్ వచ్చిన
తులం బంగారం ఎడిపోయిందో.
తర్వాత రైతు రాజ్యం వచ్చింది అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు.
రైతు రాజ్యం వాళ్ళు మైకుల వరకే సరిపోతుంది, రైతుల రాజ్యం మైకుల వరకే సరిపోతుంది. కానీ ప్రజల దగ్గరికి
మీకు రైతు రాజ్యం తీసుకొచ్చిన గవర్నమెంట్ ఏది?
రైతు రాజ్యం తీసుకొచ్చింది KCR ప్రభుత్వమే, బీఆర్ఎస్ పార్టీనే రైతు రాజ్యం తీసుకొచ్చింది.
ఓకే,
ఇవాళ ఏ రైతన్నా కేసీఆర్ను తిట్టినోడు ఉంటే ఇప్పుడు ఏ మైక్ ముందర చెప్పమని చెప్పండి, ఏ టీవీలో రైతుల గురించి 100% ఏ రైతన్నా రోడ్ ఎక్కిందా?
అంటే చేసిండు మీ గురించి, రైతుల గురించి.
ఏ రైతు రోడ్ ఎక్కలేదు, ఏ శిశువు, ఏ గర్భిణీ స్త్రీ ఎక్కలేదు, ఏ డాక్టర్లు ఎక్కలేదు, ఏ కండక్టర్లు ఎక్కలేదు, అందరికి చేసిండు. ఆయన చేసినంతగా ఈయనకు అనుభవం లేదు, చేయలేకపోతుండు, చేయలేదు. ఆయన ఇప్పటికైనా విరమించుకొని ఇంకో అనుభవం ఉన్న ఎవరికైనా ఇచ్చేసి ఆ 2 ఏళ్ల ప్రభుత్వం ఎవరికైనా ఇస్తే ఆయన కాంగ్రెస్ నిమ్మలంగా ఉంటుంది కావచ్చు. వాడు ఉన్నంత మళ్ళీ మాత్రం కలిసే లేదు. మళ్ళీ 10 ఏళ్ల వరకు KCR ప్రభుత్వం ముందుంటుంది,
రాబోయే రోజులలో మళ్ళీ భూస్థాపితం అయిపోతుంది.
భూస్థాపితం అయిపోతుంది. రేవంత్ ఇంకా ఎవరైనా ఉంటే ఇంకా ఉండలేవు, కానీ రేవంత్ రెడ్డి ఇంకో 10 ఏళ్ళు పాత్ర పెట్టిండు. రేవంత్ రెడ్డి ఇంకో 10 ఏళ్ళు పాత్ర పెట్టిండు కాంగ్రెస్ పార్టీని. మళ్ళీ 10 ఏళ్ళు KCR మళ్ళీ పాలన చేస్తాడు.
ఆయన కాళ్ళతోని ఓటు వేస్తాం, కాంగ్రెస్ కాళ్ళతోని వేస్తారు ఓటు.
ఫైనల్ ఒకటే రైతు వేసిన రాజ్యం ఎద్దేసిన ఉండదు, బాగుండని సామెత ఒకటి ఉండదు. అదే విధంగా ఈ రోజు రైతు ఏడ్చిండు, ఎద్దేడ్చింది. వచ్చే ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసలే ఉండదు, డిపాజిట్ కూడా దక్కవు.